ఆపేస్తే మజ్జిగ తాగండి. మరి ఒక 10 నిమిషాలు చరణ్ దగ్గర రామాలయం దగ్గర ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం 2025లో సేవ చేయడానికి తప్ప రాజకీయంగా స్వామిని ఆ పరమశివుడిని కోరుకుంటున్నాను. అలాగే
కిలోమీటర్ అని తెలియదు, బాగా దగ్గరలో ఉంది.
ఆధ్యాత్మికంగా మీరేం చెప్పినా సరే నేను చేస్తాను. ఆధ్యాత్మికంగా నాకు సాయం ఉంటే చేస్తాను. కూడా రాజకీయంగా నేను ఎవరికి కూడా ముందుకు వస్తానని చెప్పడం లేదు. కాబట్టి దాతలకి ఈ యొక్క ఆశీస్సులు ఇక్కడ ఉండాలి. మీరు తీసుకోవడం వల్ల ఎంత ఫలితం ఉందో, ఇవ్వడం వల్ల ఎంత ఫలితం కలుగుతుందో అది మా గురువులు భవానీ రెడ్డి గారు చెప్తారు. కావున అలాగే మాకు పిలవగానే మీడియా వారు, కాకినాడ లోకల్ ఛానల్ మీడియా వారు
కూర్చోండి. కుర్చీలో కూర్చున్న వాళ్ళే నడుము నిటారుగా పెట్టండి అమ్మా. బాబు అయ్యా, ఓంకారం చెయ్యండి. ఓంకారం చేయకుండా ఏది ప్రారంభించకూడదు. చెయ్యండి గట్టిగా. నేను శంఖధ్వనం చేస్తాను, ఓంకారం చేయండి మీరు. చెప్పడానికి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం ఘం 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 గణపతయే నమః. ఓం వెనకాల కూర్చున్న అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య భిక్షాం దేహి చ భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తాచ సుదేశో భువనత్రయం. ఓం శ్రీ కాశీ దేవి నమః.
కాశీ విశ్వేశ్వర నమో నమః, నమో నమః. తల్లి నమో నమః. భోజనానికి అర్థం చెప్పారు అందరికీ తెలుసు. అంటే మహాభారతం చదువుకున్న వాళ్ళు తెలుస్తుంది. కొంతమంది తెలుగు చలన చిత్రాల్లో కూడా చూపించారు. ఈ కర్ణుడు కాలం చేసిన తర్వాత పైలోకాలకి వెళ్ళాడట. నాకు ఆకలి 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 వేస్తుందని అన్నాడట కర్ణుడు. ఇప్పుడు ఎంత పేదవాడు కానివ్వండి, ఎంత బిచ్చగాడు కానివ్వండి, ఎంత మహారాజు అవనివ్వండి, తినేది అంత పట్టెడు అన్నమేనమ్మా మనం. అది లేకపోతే, అన్నపూర్ణమ్మ తల్లి లేకపోతే మలమలా మాడిపోతాయి కడుపులు. అన్నం పెడతానంటే ఎవరైనా సరే కులం గురించి చూడొద్దు ఎక్కడైనా సరే. నేను జీవితంలో పడ్డాను అంటే నేను కులం గురించి చూడలేదు సుమా, అలాగే ఎక్కడా చూడను, ఎవరు పెట్టినా నేను భోజనం చేస్తాను. అయితే అన్నం శుభ్రంగా పవిత్రంగా వండేరా లేదా అన్నదే మనకు కావాలి. అన్నం ఎవరు పెడతా అన్నా వద్దనుకో, అలా వద్దంటే ఆ ఏళ్ళకి ఇంక అన్నం దొరకదు. ఇది సత్యం. అయితే కర్ణుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆకలి ఆకలి అంటున్నాడట. భూమి మీద పెద్ద బతుకు బతికేయడం అయినా కర్ణుడు అంటే మాటలు కాదు. అప్పుడు ఆకలేస్తుందా నీకు? ఇక్కడ దేవతలు మాట్లాడుతున్నారు మళ్ళీ. అదిగో ఆ కొండ తినన్నారు. ఏం కొండది? వెండి కొండ. ఇది ఎవరైనా తింటారా ఆకలేస్తే? సరే అయితే మా కూడా రాని దేవతలు ఏం చేశారంటే ఇంకో దేవతకి తీసుకెళ్ళి అక్కడ బంగారు కొండ ఉంది, ఆ కొండ తినమన్నారు. ఇదేదయ్యా నేను అడిగేది ఆకలి అడుగుతున్నాను, ఆ కొండ ఈ కొండ చూపిస్తారేంటి? అయితే ఇంకో దేవతకి రమ్మన్నారు. అక్కడ వజ్రాలు ఉన్నాయి, ఈ వజ్రాలు తీసుకోండి, ఈ వజ్రాలు తినండి అన్నారు. వజ్రాలు తింటే మాకెక్కడ కడుపు నిండుద్దండి అన్నాడు కర్ణుడు. ఏ అసలు ఎలా ఇస్తున్నారు నాకు ఆకలి అని అడుగుతుంటే, నువ్వు భూమి మీద ఉండగా ఎవరికి అన్నం పెట్టలే, ఇప్పుడు పెట్టలే. సరే ఇప్పుడు నాకు ఆకలేసేస్తుంది, ముందు ఆకలి మాట ఏంటని అడిగాడు కర్ణుడు. అప్పుడు దేవతలు అన్నారట, ఇదిగో నీ సూపుటి వేలు ఉంది కదా, ఈ సూపుటి వేలు నోట్లో అయితే సప్పలించు అని చెప్పారు దేవతలు. ఆ సూపుటి వేలు నోట్లో అయితే సప్పలింతుంటే పంచపక్ష పరమాణాలు తిన్నంత ఆనందంగా కడుపు ఇలా బయటకు వచ్చేసింది. అతనికి ఎంతో భోజనం చేసినంత సంతృప్తి కలిగింది. అందరూ అదేంటి అమ్మా అయ్యా, సూపుడు వేలు నోట్లు ఎట్టుకుంటే నా ఆకలి తీరతంలో ఉన్నటువంటి రహస్యం చెప్పమన్నాడు కర్ణుడు. ఒకసారి నువ్వు అన్నం పెట్టలేదు కానీ భోజనం ఎక్కడ పెడతారా అని అడిగితే, అదిగో పలానా అయ్యప్ప స్వామి పురుషోత్తమ ఇంటి దగ్గర పెడుతున్నాడు అని ఎలా చూపించాడు ఎవరో కర్ణుడు. నువ్వు ఆ ఏడు అలా చూపించావు కనుక ఏడు పుణ్యం చేసుకుంది. ఇంకొకసారి చూసారా, ఏలా చూపెడితేనే భోజనం పెట్టినా ఫలితం వచ్చేసింది కర్ణుడి. నిజంగా భోజనం పెడితే ఈ దాతలందరికీ ఇంకా ఎంత పుణ్యం వస్తుంది. ఒకటి. ఇక ఇప్పుడు కాసేపట్లో ఈ వస్త్రాలు మీకు దుప్పట్లు ఇస్తారు. ఏంటి ఫలితం అంటే, ఒకసారి ద్రౌపదీదేవి, మహాభారతంలో ఉన్నటువంటి ద్రౌపదీదేవి అలా వస్తుందట. ఒక మునీశ్వరుడు స్నానానికని దిగాడు. ఇప్పుడులాగా వాళ్ళకి అప్పుడు ఆ రోజుల్లో మునీశ్వరుడు కట్ట నిండాగా బట్టలు ఉండే కాదండి. నమః. ఇక్కడ మాధవపట్నం గ్రామంలో రామాలయం దగ్గరండి కొంతమంది దాతలు, నా చుట్టూ వైపులో ఉన్నటువంటి దాతలందరూ కూడా, ఇంకా కొంతమంది దాతలు కాకినాడలో పట్టణంలో ఇచ్చారు. వారు ఏదో ఏరే కారణం చేత రాలేకపోయారు. ఈరోజు ఇక్కడ కార్యక్రమం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని వికలాంగులకి, వృద్ధులకి, అలాగనే ప్రెగ్నెంట్ స్త్రీలకి భోజనం, దుప్పట్లు, అలాగే మజ్జిగండి, అలాగే ఒక స్వీటు అది పేదవారికి పంపిణీ చేయడం జరుగుతుంది ఈరోజు. దీనివల్ల ఫలితం ఏమిటంటే, ఈ పంపిణీ చేసిన వారు కుటుంబాలు చల్లగా ఉంటాయి. వచ్చే జన్మలో భోగభాగ్యాలు, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటారని శివపురాణంలో చెప్పబడింది, మహర్షులు చెప్పినటువంటి మాట. అంచేత ఫలితం దక్కుతుందని కారణం చేత చేయకుండా, ఏదో మాకు భగవంతుడు కలగజేసాడు, ఈ జన్మలో కలగజేసాడు కనుక మేము చేయటం జరుగుతుంది. చేత ఏంటంటే ఈ మాధవపట్నం గ్రామంలో తీసుకునేవారు కూడా వచ్చి ఉన్నారు. వారికండి ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. చేత ఇక్కడ వచ్చిన వారికి, ఇచ్చిన వారికి, దాతలకి, వీరందరికీ కూడా ఆ భగవంతుడు పార్వతీ పరమేశ్వరుడు ముందుగా ఆరోగ్యం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత లోకా సమస్త సుఖినోభవంతు, సమస్త ప్రాణికోటి కూడా చల్లగా అందరూ ఆనందంగా బతకాలని హరి ఓం.
మీ పేరు చెప్పండి.
అయ్యా, నా పేరు భవానీ రెడ్డి గురూజీ, మాధవపట్నం.
ఓకే.
అందరికీ కూడా నమస్కారం.
మీరు.
అందరికీ హృదయపూర్వక గ్రామంలో పెద్దలకు, అలాగే ముందుగా మా తల్లిదండ్రులకు, నా తోటి సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు పిల్లి పురుషోత్తముడు, మాధవపట్నం గ్రామం, సూర్యుని శెట్టి గారి కుమారుడిని. ఈ యొక్క ఈరోజు కార్తీక మాసం పర్వదినాన ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మాకు దాతలు కొంతమంది దాతలు ఉన్నారని వారికి మీకు ప్రత్యేకంగా పేర్లు చెప్తాం. అయితే ఈ రోజు వచ్చిన దాతలు ఉన్నారు. మాకు ఈ యొక్క కార్యక్రమానికి మల్లిడి మన వెంకటకృష్ణారెడ్డి గారు వారి దంపతులు, అలాగే నాగేందర్ రెడ్డి గారు, అలాగే మాకు గురువు గారు భవానీ రెడ్డి గారు, అలాగే కొంతమంది దాతల పేర్లు చెప్పకుండా కూడా కొంతమంది దాతలు ఉన్నారు.
వెంకటకృష్ణ దంపతులు.
వారి అందరూ దాతలతోటి ఈరోజు 120 మందికి దుప్పల పంపిణీ కార్యక్రమం, 120 మందికి భోజనాలు పంపిణీ, మజ్జిగని స్వీట్ని పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది వృద్ధులకు, వికలాంగులకు, గర్భిణీ స్త్రీలకు. అలాగే ఇటువంటి కార్యక్రమాలు నేను 2008 నుండి కూడా నా ఆటోలో నాకు ఓపుకున్న కాడికి గర్భిణీ స్త్రీలకి, వికలాంగులకు కూడా ఆటో సర్వీస్ ఫ్రీగా చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మా గురువు గారు నేను 5 సంవత్సరాల నుండి వారిని గురువుగా నమ్మి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నాకు ఆయన వెనకాల ఉండి నేను ఇటువంటి కార్యక్రమాలను ముందుకు నడిపిస్తూ ఉన్నాను. ఈరోజు ఇది సేవ, నేను ఓన్లీ సేవకుని మాత్రమే. ఈ కార్యక్రమంలో దాతలు ఉన్నారు. వారి దాతల సేవ కోరిక మేరకు ఈరోజు నేను ఈ సేవలో పాల్గొని ఇంతమంది పెద్దలకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గురువులకు, పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా పిలవకపోయినా వచ్చిన, పిలిచినా వచ్చిన మీడియా
ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకి 120 దుప్పట్లు, అలాగే భోజనం, మజ్జిగ, అలాగే ఇక్కడ స్వీట్స్ ఈ 120 మందికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాతలు కాకినాడ పట్టణంలో చాలా మంది ఉన్నారు ఇచ్చిన వారు. వారు ఈవేళ ఇక్కడికి రాలేకపోయారు ఏరే కారణాల చేత. కొంతమంది మాత్రం ఇక్కడ ఇచ్చినటువంటి దాతలు, నాకు వెనకాల ఉన్నటువంటి దాతలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాతలే. అంచేత ఇచ్చినటువంటి అందరికీ కూడా ఆయా ఆరోగ్యాలు కలగాలని, తీసుకునే వారికి కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు, ఆయా ఆరోగ్యాలతో సమస్త ప్రాణికోటి కూడా ఆనందంగా సుఖ సంతోషాలుగా దేశమంతా సుభిక్షంగా బాగుండాలని కోరుకుంటున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.
సార్ స్వామి ఇలా చూడండి, దగ్గరికి రండి స్వామి.
అలా
రండి అమ్మా, వచ్చేసాను.
కూర్చోమ్మా, భోజనం కూడా ఇస్తా, కూర్చోండి. సరే కిరణ్ స్వామి, ఓ దుప్పటి
అమ్మ రండి. అదే ఈ బాబు ఇలా తీయండి.
అలా చేశాను సార్, వచ్చేయండి అమ్మ.
రామ్మ.
ఎలా చూడండి. ఓకే.
మాట్లాడేవాళ్ళు లేరమ్మా. కొన్ని ఊళ్ళో మాట్లాడతారు, ఏదో ఏదో నలుగురికి ఏదో అయితే ఇచ్చేసాడు, మరి టీవీలో వేయించుకోవాలంటే గొప్పగాను, పేపర్లో వేయించుకోవాలంటే గొప్పగాను, కిలోమీటర్ కానీ తెలియదు, అక్కడ బాగా దగ్గరలో ఉంది. ఎంత గొప్ప ఆవిడ చూడండి. ఒకసారమ్మా తల్లికి ఒకసారి కట్టొద్దాం ఏ అన్నాడట, ఇంక లేవండి. ఓం నమః శివాయ అను. ఈ అమ్మాయి చెప్పేసేసి ఈయనకి సన్మానం ఏర్పాటు చేశాం. కారణం ఇక్కడ ఇలాంటి కార్యక్రమంలో సేవ చేసుకున్నామా మరెంతో పుణ్యం, చేయలేకపోయాం మాకుండే పరిస్థితిని బట్టి ఖాళీ లేక. ఈయన మొత్తం అన్ని కూడా ఇక్కడ టెంట్లు వేయించడం, ఇంటింటికి వెళ్ళి స్లిప్పులు పంచిపెట్టడం, ఇవన్నీ కూడా చేసేది మహానుభావుడు. తర్వాత ఈయన ఒక మాట చెప్తున్నాను, అందరికీ నాకు చెప్పాలని అనిపించింది చెప్తున్నాను. ఈయన ఎప్పటికైనా సరే వృద్ధిలోకి వస్తారు, కోటీశ్వరుడు అవుతాడు. మీ అందరి ఎదురుకుండా చెప్తున్నాను, రేపు పొద్దున్న నేను భూమి మీద ఉండొచ్చు లేకపోవచ్చు, మీరు గుర్తుపెట్టుకుంటారని చెప్తున్నాను. కారణం ఏమిటంటే ఈయన కష్టపడే స్వభావం ఉంది ఈయనలో, ఈ స్వామిలో. అంచేత ఎవరైనా సరే రెండు పనులు చేసుకుంటే మనం పాపకర్మ పీడించుతాడు. ఏమిటంటే అదే రెండును, జపతో నాస్తి పాతకం, కృషితో నాస్తి దుర్భిక్షం. నిత్యం కృషి చేసి ఏదో పని చేసేవాడికి పాపకర్మ పీడించదు. అలాగే నిత్యం జపం చేసుకునే వాళ్ళకి పూర్వజన్మలో పాపకర్మ పీడించదు. కృషితో నాస్తి దుర్భిక్షం అంటే నిత్యం ఆ కృషి చేస్తే అన్న వస్త్రాలకు లోటు ఉండదని శాస్త్రం చెప్పింది. అటువంటి బాగా కష్టపడుతుంటాడు ఈయన మహానుభావుడు స్వామి. అంచేత ఈయనకి సన్మానం ఇక్కడ ఉన్నటువంటి ఎవరు వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే నాగేంద్ర రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, అలాగే రవీంద్ర రెడ్డి గారిని ఇక్కడ రమ్మంటున్నాం. వారు నలుగురు కూడా ఈయన సన్మానిస్తారు మీరు కూడా. అలాగే తర్వాత కుంకుమ బొట్టు పెడుతున్నాం ఆయన. బొట్టు ఎందుకంటే ఓ సర్వమంగళాదేవి, ఇతను ఎలాంటి పనులు చెయ్యాలయ్యా అమ్మా జగన్మాత, అని చేత ఆరోగ్యాన్ని ఇమ్మని. ఎవరిని? కనకదుర్గాదేవిని, పరమేశ్వరుని. అదిగో బొట్టు పెట్టారు ఆయనకి. ఏదైనా ఒక మంచి పని చేస్తే 10 మందిలో పూజింపబడతారు. చెడ్డ పని చేస్తే 10 మంది తిట్టుకోవడం మాట అలా ఉంచండి, ఇక వచ్చే జన్మలో కిందకి జారిపోతారు. కిందకి జారిపోతామంటే రకరకాల జబ్బులతో లేనివాడిగా పుట్టడం. సరే, ఇప్పుడు ఎవరు ఇచ్చేవాడికి చెప్పారు అన్నారు, తీసుకునే వాళ్ళు కూడా మీకు ఫలితం ఏంటో నేను చెప్తాను వినండి. ఇప్పుడు తర్వాత ఇక్కడ వెంకట కృష్ణారెడ్డి దంపతులు స్వామికి, అయ్యప్ప స్వామికి పుష్పమాల వేస్తున్నారండి. అందరూ ఒకసారి కర్తతండి వేసండి, ఇద్దరు పట్టుకోండి అమ్మ, మళ్ళీ పట్టుకో. అందరూ కర్తతండి. తర్వాత ఇప్పుడు నాగేంద్రారెడ్డి గారు వాళ్ళ ముగ్గురు కూడా సాల్వాని వేస్తారు. సాల్వాని బహురిస్తున్నారు. కర్తతల్లమ్మ. ఇది శివరాత్రి కనుక దీని మీద శివుడు, నాన్నగారు, అలాగే నంది ఉన్నారు. ఇది కూడా ఈయన మెడలో బహుకరించమని ఈయనకి ఇస్తున్నాం. ఆయనకి ఇచ్చేయండి. అమ్మ, మీ ఇద్దరు వేయండి, మీ ఇద్దరు అన్నదమ్ములు వేయండి. మా సెంటు ఇంట్లో ఉంటే అమ్మ సెంటు కొట్టేయమ్మా. ఏమంటే సెంటు ఎందుకు కొడుతున్నారు? మీరు సువాసనతో ఎదజల్లేది మీకు అర్పిస్తున్నాం గనక సువాసనతో వచ్చేటట్టు పనులు చేయమని, అందుకని సెంటు వేయబోతున్నాం. తర్వాత పళ్ళు చేతిలో పెట్టాం. పళ్ళు పూలు ఏం చేతంటే శుభకార్యం జరిగినప్పుడు ఏమండి ఆ పళ్ళు తీసుకోండి, పుష్పమాల, ఆ పుష్పమాల అలంకరణ. పుష్పం ఎవరికి వేస్తాం? భగవంతుడికి వేస్తాం. ఈ మంచి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా భగవంతుడితో సమానం. అయ్యా ఒకసారి అయ్యా, ఊరు మేము భారీగా పొందేలేకపోయాం కానీ అయ్యప్ప స్వామి మీకు పుష్పాలు వేస్తున్నాం అంటే ఆయన చేసినట్టు కదా, అయ్యప్ప చేసినట్టుగా. స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే ఓం శ్రీ స్వామియే. శబరిమల అనిపించింది ఆయన. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. శతాయు అంటే 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఇలాంటి మంచి పనులు చేస్తూ ఉండాలి. ఇక్కడ పంతులు గారు కూడా ఆశీర్వచనం చేస్తున్నారు, ఇక్కడ ఇద్దరం కూడా. అలాగే మీ కుటుంబం అంతా చల్లగా ఉండాలి, మీ కుటుంబం అంతా ఆయా ఆరోగ్యాలతో ఉండాలి. మీ అబ్బాయిలు మీ అమ్మాయిలు కూడా ఇలాంటి మంచి కార్యాలు చేయాలని మేము ఆశీర్వచనం చేస్తున్నాం. శుభం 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 శుభం.